శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో కొన్ని విషయాలు పోస్ట్ చేశాను. ప్రస్తుత గోచారంలో కాల సర్ప గ్రహ బంధనం యాక్టివేట్ అవ్వడం వల్ల ఏ విధంగా దేశాల మధ్య, రాజుల మధ్య యుద్ధ వాతావరణం ఉంటుందో అని ఈ జూలై నెలతో ఈ సంవత్సరానికి కాలసర్ప బంధనం అయిపోతుంది. సో మీకు ఒక ఎక్స్క్లూజివ్ క్లూ ఇస్తున్నా. జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీలలో ప్రపంచంలో జరిగే అలాగే మీ చుట్టుపక్కల జరిగే పరిస్థితులను, వార్తలను ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఆ రెండు రోజులలో ఫైర్, వాటర్ జర్నీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి జాతకంలో అయితే కుజ చంద్ర యుతి ఉందో, కుజ కేతువుల యుతి ఉందో, చంద్ర కేతువుల యుతి ఉందో వారు ఎమోషనల్ గా, ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉండాలన్నమాట. ఆ రెండు రోజుల్లో ఎస్పెషల్లీ ఎటువంటి హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఆ టూ డేస్ కొంచెం ఆవేశపడొద్దు, నిరాశ పడొద్దు. ఆశ నిరాశ అయినా నొప్పిని తట్టుకోండి. ఈ కంజంక్షన్ సింహరాశిలో జరుగుతుంది. సో సింహం మీ జాతకంలో ఏ భావం అయితే దానికి సంబంధించి కొంత డిస్కంఫర్ట్ మీరు ఫీల్ అవ్వచ్చు. సో ముందే తెలుసు కాబట్టి కొంచెం అలర్ట్ అయిపోండి, సరిపోతుంది. జ్యోతిష శాస్త్రం ముందే తెలుసుకుని ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకుని సిచ్యువేషన్స్ ఇంకా వరస్ట్ చెయ్యొద్దని చెప్పడానికి మాత్రమే ఉంది, అంతేగాని భయపడమని నిరాశపడమని చెప్పడానికి కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ గైడెన్స్ ను ఉపయోగించుకుని కొంచెం కొంచెం జీవితంలో డెవలప్ అవడానికి ప్రయత్నిస్తారని నా నమ్మకం. మీ భయం, నిరాశ మాత్రమే మీ అతిపెద్ద శత్రువులను గుర్తుపెట్టుకోండి. ధర్మంగా ఫైట్ చేయండి, సమస్త విశ్వం మీకు సహాయం చేస్తుంది. ఎందుకు వీడియో స్టార్టింగ్ లోనే ఇదంతా చెప్పాల్సి వచ్చిందంటే సింహరాశిలోనే కుజకేతు కంజంక్షన్ ఉంది అండ్ అలాగే మీకు అష్టమ శని కూడా జరుగుతుంది. సో చాలా డిస్కంఫర్ట్ అయితే మీరు పడుతున్నారు. బట్ ఆగస్టు నుండి కొంత రిలీఫ్ వస్తుంది. ఆగస్టు పదిహేను వరకు కొంచెం పరిస్థితులు బెటర్ అవుతాయని చెప్పొచ్చు. కానీ మళ్ళా ఆగస్టు పదిహేను నుండి మీకు కొంచెం నిరాశ లేదా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇటువంటి విషయాలు ఇబ్బంది పెట్టే అవకాశం సెప్టెంబర్ రెండో వారం వరకు కూడా ఉంది. మీరు ఈ పరిస్థితి నుండి బయటపడాలంటే ఇప్పటి నుండే ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్యుడికి నమస్కారం చేసి అర్ఘం ఇచ్చి ఆదిత్య హృదయం పఠించండి. మీ రాశ్యాధిపతి సూర్యుడు August, September, October, mid November వరకు ఏదో ఒక విధంగా బలం లేకుండా ఉండబోతున్నారు.
ఇంచుమించుగా వంద రోజులంటే it's not so easy. సూర్య బలం మీరు తప్పక పెంచుకోవాల్సిందే. ఇంత అడ్వాన్స్డ్ గా మీకు చెప్పేలా నాకు ఈశ్వరుడు ఈ క్షణం బుద్ధి పుట్టించారు ఈ స్క్రిప్ట్ రాస్తుంటే. అంటే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంతొద్దన్నా రెండు గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది. ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. సింహరాశి వారు ఆగస్టులో సూర్యుడు కేతువుతో, తర్వాత వక్ర శని దృష్టితో, తర్వాత తులలో నీచ ఫలదాత స్థితిలో తొంభై రోజులు ఎప్పుడూ లేని విధంగా ఉండబోతున్నారు. ఆ ఎఫెక్ట్ ఎక్కువ సింహలగ్నం సింహ రాశి వారి మీద తప్పక పడుతుంది. ఇంతకంటే డీప్ గా చెప్పలేను. మీలో ఎంతమంది సూర్య ఆరాధన మొదలు పెట్టబోతున్నారో కామెంట్ చేయండి. సో ఈ నెల ఆగస్టు పదిహేను వరకు మీరు కొంచెం బెటర్ గా ఫీల్ అవుతారు. ఏకాదశంలో ఉన్న గురువు మీకు సపోర్ట్ గా ఉంటారు. మీ ప్రయత్నాలు ఫలించేలా హెల్ప్ చేస్తారు. మీ బుద్ధిని, ఆలోచనల్ని సరైన మార్గంలో పెడతారు. ఆగస్టు ఇరవై వరకు లాభస్థానంలో ఉన్న గురు శుక్ర సంయోగం తప్పక మీకు ఒక విషయంలో మంచి చేయాల్సి వస్తుంది. అది ధనాభివృద్ధి అవ్వచ్చు, సంఘంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు కూడా అవ్వచ్చు. మీ సంతానానికి చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. మీకు సపోర్టుగా మీ సంతానం, మీ లవర్ అండ్ మీరు ప్రేమించిన వ్యక్తులు అండ్ మీరు పూర్వ జన్మ చేసుకున్న పుణ్యం, మీ మంత్రసిద్ధి మీకు తప్పక సహాయం రాబోయే వంద రోజులు కూడా చేస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. కానీ సూర్య ఆరాధన మాత్రం మర్చిపోవద్దు. ఆగస్టు పదిహేను వరకు మీరు ఎక్కువ ఖర్చుల గురించి దిగులు పడద్దు. ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు జాగ్రత్త. ఆగస్టు నెలతో మీకు ధన సంపాదన యాక్టివేట్ అవుతుంది. కానీ మీ ఫాదర్ హెల్త్ జాగ్రత్త. మీ పేరెంట్స్ కి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల చిన్న చిన్న ఖర్చులు కనబడుతున్నవి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. నిర్లక్ష్యం అస్సలు పనికిరాదు. వచ్చే నెలలో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది వస్తే ఎక్కువ కంగారు పడొద్దు. సూర్య ఆరాధన, శివాభిషేకం లేదా శివనామ స్మరణ చెయ్యండి, మీకు తప్పక బాగుంటుంది. స్ట్రెస్ ఉండదు, ముందు మానసికంగా భయం తగ్గుతుంది.
మీ మనసు ఈ నెల ఎక్కువ ఈఎంఐ, లోన్స్, ఆర్థిక పరమైన విషయాలు, అత్తమామలు, భార్య లేదా భర్త గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. ఎంత ఏకాదశ గురువు ధనం విషయంలో సపోర్ట్ చేసినా సరే అధిక ఖర్చులు ఈ నెల ఉన్నవి. అది అనవసరపు ఖర్చులు కూడా. ఇంకా చెప్పాలంటే కొన్ని అనైతిక కార్యక్రమాలు, రహస్య కార్యకలాపాలు చేయడానికి డబ్బును ఉపయోగించబోతున్నారు. మీకు ప్రెజర్ ఎక్కువైనా, బాధ ఎక్కువైనా సరే అది తట్టుకోలేక టెంపరీ హ్యాపీనెస్ కోసం, సీక్రెట్ అఫైర్స్ కోసం డబ్బును ఖర్చు పెట్టే ఒక గ్రహస్థితి యాక్టివేట్ అయ్యింది గోచారంలో. మీలో నిగ్రహ శక్తి తక్కువ ఉన్నవారు, ఎమోషన్స్ ని హ్యాండిల్ చేయలేని వారు ఇలాంటి పనులు చేసే అవకాశం ఉంది. దాని వలన కొత్త ఇబ్బందుల్లో ఇరుక్కుపోవడం తప్ప పెద్దగా ఏమి కలిసి రాదు. కాబట్టి మీరే బుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నౌ సింహరాశి స్టూడెంట్స్, లాస్ట్ మంత్ తో కంపేర్ చేస్తే ఈ నెల స్టడీస్ విషయంలో కొంచెం బెటర్ గా ఉంటుంది. మీ మదర్ చెప్పే మాటలు ఫాలో అవ్వండి. మంత్ మీకు బాగా హెల్ప్ అవుతుంది. Evening time sports one hour ఆడండి మీకు టైం ఉంటే, అవుట్డోర్ స్పోర్ట్స్. ఈ మంత్ మీకు స్టడీస్ పై ఫోకస్ పెట్టడానికి ఈ టిప్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది. ఎగ్జామ్స్ లో మీ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి చాలా ఎఫర్ట్స్ తర్వాత మాత్రమే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఈ మంత్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి రిజల్ట్ విషయంలో. నౌ సింహరాశి లవర్స్, ఈ మంత్ ఆగస్ట్ ఇరవై వరకు మీకు చిన్న చిన్న cold war, trust issues, emotional issues ఉంటాయి మీ లవ్ లైఫ్ లో. ఆగస్ట్ ఇరవై తర్వాత బాగుంటది. లాంగ్ డిస్టెన్స్ యాక్టివేట్ అవుతుంది. సో దాని వల్ల కూడా మీరు ఎక్కువ టైం ఇవ్వడం లేదని ఫైట్ చేసుకోవచ్చు. మీ నమ్మకం కొంచెం తగ్గే టఫ్ సిచ్యువేషన్స్ రాబోతున్నాయి. So handle with care. మోసపోకుండా జాగ్రత్త పడండి. అలాగే మీరు కూడా మోసం చేయొద్దు. కొంచెం సెల్ఫిష్ గా కూడా బిహేవ్ చేస్తాననే చెప్పొచ్చు. Four planets influence love life లో ఉంది ఈ నెల. సో ఒక్క ఈవెంట్ కే ఫిక్స్ అవ్వలేం. ఫుల్ మీల్స్ లాంటి చాలా ఎమోషన్ సిచ్యువేషన్స్ మీపై ఇన్ఫ్లుయెన్స్ చూపబోతున్నాయి లవ్ లైఫ్ లో. So get ready for it guys. Straight గా అయితే ఒక్కటి చెప్తా, మీలో కొంతమంది వచ్చే ఫిఫ్టీ డేస్ లో మీ లవర్ తో ఫిజికల్ రిలేషన్షిప్ స్టార్ట్ చేయబోయే ఒక గ్రహస్థితి ఉంది. దాన్ని మీలో నిగ్రహ శక్తి, బుద్ధున్న వారు తప్పక ఎదిరిస్తారు మీ మనోబలంతో. అలాంటి అట్రాక్షన్స్ కి ఇప్పుడు లొంగిపోతే తర్వాత మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో విలువైనవి మీ క్యారెక్టర్, బాడీ, థాట్స్, ఫీలింగ్స్, వ్యక్తిత్వం. ఇలాంటివి ధర్మంతో ముడివేస్తే బాగుంటుంది, షార్ట్ టర్మ్ రిలాక్సేషన్స్ అండ్ ఇష్టంతో కాకుండా. So think twice before you act. Next సింహరాశి హౌస్ వైఫ్స్, ఈ నెల మీకు చాలా విషయాల్లో బెటర్ గా ఫీల్ అవుతారు జూలై నెలతో కంపేర్ చేస్తే. మంచి ఫుడ్ ఐటమ్స్ వండి పెడతారు మీ సంతానానికి. కొంచెం మీ అత్తమామలతో లేదా మీ హస్బెండ్ తో మాట పట్టింపులు, ఆర్థిక పరమైన విషయాల్లో ఆర్గ్యుమెంట్స్ వస్తే దాన్ని మీరు మనసుకు తీసుకోవద్దు. ఒక్క రెండు మూడు నెలలు కొంచెం కామ్గా ఉండండి.
ఎవరిలోనూ వెంటనే మార్పు రాదు, కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలం అండ్ మార్చుకోగలం. సో మీరు సాధ్యమైనంత వరకు పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా ఉండండి. అదే మీకు శ్రీరామ రక్ష. కొంచెం మీ గురించి మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోవడానికి ప్రయత్నించండి. Focus on self care and love. You deserve for that. Next సింహరాశి మ్యారీడ్ పీపుల్. మ్యారిటల్ లైఫ్ అంత స్మూత్ గా ఏమీ లేదు. లగ్న కేతువు సప్తమ రాహు వల్ల గోచారి రీత్యా సింహరాశి వారికి కాస్త నిరాశ, ఎమోషనల్ బాండ్ జరుగుతూ ఉండొచ్చు. ఆగస్టు పదహారు వరకు అయితే మాత్రం కొంచెం రిలీఫ్ ఉంటది. ఆగస్టు పదిహేను తర్వాత ఎక్కువ స్ట్రెస్, మాట పట్టింపులు, హెల్త్ ఇష్యూస్, డబ్బు ఖర్చు ఇలాంటివి ఉంది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ యాక్టివేట్ అయ్యే ఒక గ్రహస్థితి ఉంది. ప్రేమ దొరక్క ఫ్రస్ట్రేషన్ తో తప్పటడుగు వేసేవారే ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి రిలేషన్స్ బయటకు తెలిసి కూడా గొడవలయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ రెండు నెలలు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ధర్మంతో ముడివేసిన బంధాలు బాధనిస్తున్నాయని వేరే వారికి అట్రాక్ట్ అయ్యి అక్కడ మిస్ అయిన ఎమోషన్ వెతుక్కున్నా అది ఎప్పటికీ సంతృప్తి ఇవ్వదు, పూర్తిగా దొరకదు కూడా. ఇంకా సిచ్యువేషన్స్ వరస్ట్ అవడం తప్ప పెద్దగా ఉపయోగం ఏం ఉండదు లాంగ్ టర్మ్ లో. జ్యోతిష శాస్త్రంలో మనిషి ప్రతి ఎమోషన్, మోటివ్ అన్నీ ఉంటాయండి. ఎందుకు జీవుడు ఇలా ప్రవర్తిస్తున్నాడు, దీని పర్యవసనాలేంటి, ఇంకా ఎన్ని జన్మలు పడుతుంది వేరే స్థాయి పొందడానికి, ఇలాంటి ఎన్నో ప్రశ్నల సమాధానం మహర్షులు మనకు అందించారు. అర్హత ఉన్న వారికి తప్పక ఈ గైడెన్స్ అంది జీవితాన్ని ఉన్నతంగా మార్చుకుంటారు. నెక్స్ట్ సింహరాశి బిజినెస్ పీపుల్. సప్తమ రాహువు బిజినెస్ విషయంలో కొన్ని ఇల్యూజన్స్, ఫేక్నెస్, పార్ట్నర్స్ మధ్య గొడవలు సృష్టించిన గురు దృష్టి వల్ల మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ ని హ్యాండిల్ చేస్తూ మీరు ముందుకు వెళ్ళగలరు. సాధ్యమైనంత మీకు మంచి ప్రాఫిట్స్ పొందగలరు. ఈ నెల మీకు చాలా బాగానే ఉంది బిజినెస్ విషయంలో. అలాగే లాభస్థానంలో గురు శుక్ర సంయోగం వల్ల మీకు మంచి గుర్తింపు, ప్రాఫిట్స్ వస్తాయి. చేసిన పని మళ్ళా మళ్ళా చేయటం, కొంత రిపీట్, రివ్యూ, రీడు లాంటివి కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు ఎక్కువ అసహనంగా ఫీల్ అవబోతున్నారు. బట్ సమస్యలు ఉన్నప్పటికీ ఏకాదశ గురువు వల్ల వాటిని అధిగమించి ముందుకు పోగలరు. So handle with care, frustrate అవ్వద్దు ఎక్కువ, కామ్ గా ఉండి ప్రయత్నించండి. అప్పుడు మీ బిజినెస్ లో మంచి రిటర్న్స్ వస్తాయి. నెక్స్ట్ సింహరాశి జాబ్ హోల్డర్స్. లాస్ట్ మంత్ మీరు పడ్డంత వర్క్ స్ట్రెస్ ఈ నెల ఉండదు. మీకు మంచి గుర్తింపు, జాబ్ లో హైక్ తప్పకుండా వస్తుంది. అలాగే జాబ్ ట్రై చేసేవారు ఈ మంత్ మీకు చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది, ట్రై చేయండి, వచ్చేస్తుంది. గోచార బలం అయితే బాగుంది. ఈ టైంలో మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆగస్ట్ ఇరవై లోపల మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఉద్యోగం కోసం ప్రయత్నించండి. ప్రొఫెషనల్ లైఫ్ బాగుంది.
సో ఫైనలీ సింహరాశి వారు ఈ నెల మీరు డబ్బుల విషయంలో పిసినారితనంగా, ఖర్చుల విషయంలో కొంచెం క్యాలిక్యులేటివ్ గా చిన్న చిన్న ఈఎన్టీ సమస్యలతో డీల్ చేయబోతున్నారు. మీ మాటల వలన ఎవరు బాధపడకుండా చూడండి, సరిపోతుంది. ఎక్కువ గురువు మీకు చాలా విషయాల్లో హెల్ప్ చేస్తారు, సో భయపడొద్దు. అండ్ ఈ నెల మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా జీవితాన్ని శాంతి, ప్రేమ, సంపూర్ణతతో నింపుకుంటున్నాను. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాయడానికి ట్రై చేయండి. It helps you a lot. It heals your inner wounds. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.